Hi friends, good morning, very very good morning. ఎందుకంటే టైం పన్నెండు గంటల రెండు నిమిషాలు అయింది కాబట్టి గుడ్ మార్నింగ్. మన ఫ్రెండ్స్ చాలామంది హాల్ టికెట్స్ ఓపెన్ కాలేదన్నారు. నేను ఆల్రెడీ నేను కూడా చెక్ చేద్దామని చెప్పి ఎక్కడ ఓపెన్ అవుతాయిలే ట్వంటీ సెకండ్ కదా అనుకున్నాను. కానీ మన ఫ్రెండ్స్ చెప్పింది నిజమే ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మన గ్రూప్లో D S C two thousand twenty four విజేతల గ్రూప్లో, ఎగ్జిట్ గ్రూప్లో ఇక్కడ పెట్టినటువంటి లింకు ఇదిగో లాస్ట్ ఉంది కదా లింకు, ఏపీటెట్స్ ఏపీసీఎఫ్సిఎస్ఎస్ అని, అది క్లిక్ చేశాను. క్లిక్ చేసి గ్రో క్రోమ్లోకి వెళ్ళాను. క్రోమ్ క్లిక్ చేయండి. క్రోమ్ క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ క్యాండిడేట్ ఐడి మనం ఆల్రెడీ ఎంటర్ చేసుకున్నది, నేను జస్ట్ ఊరికే ఎంటర్ చేస్తున్నాను. TET seven two four zero ఇదిగో double five two eight five seven. మనము టెట్ అప్లికేషన్ అప్లై చేసినప్పుడు వచ్చినటువంటి రెఫరెన్స్ ఐడి నెంబర్ అనేది మనము గుర్తుపెట్టుకోవాలన్నమాట. అంటే స్క్రీన్ షాట్ తీసుకొని అది ఎంటర్ చేసిన తర్వాత ఇమీడియట్గా మన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకోవాలి. నేను జస్ట్ క్యాజువల్గా ఎంటర్ చేస్తున్నాను, ఏమొస్తుందేమో. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి, అంటే వెరిఫికేషన్ కోడ్. అన్ని క్యాపిటల్లో ఉన్నాయి కాబట్టి మనం క్యాపిటల్లోనే ఎంటర్ చేయాలి. స్మాల్ ఎంటర్ చేస్తే కొంచెం ఇబ్బంది పడతాం అనమాట. బి త్రీ ఇక్కడ నైన్. సో ఎంటర్ చేశాను, క్లిక్ చేశాను లాగిన్లో. లాగిన్ క్లిక్ చేస్తే ఇదిగో కొంచెం నా ఫేస్ కనిపించింది, ఇది పట్టించుకోకండి. సో ఇలా వచ్చినప్పుడు మనం ఇలా ఓపెన్ చేస్తానే ఇలా లెఫ్ట్ సైడ్ కార్నర్ ఉంది, అంటే మనం ఎడమ చేతి వైపే పైన కార్నర్లో A P TET July two thousand twenty four అన్న చోట లెఫ్ట్ సైడ్ ఒక బటన్ లాంటి చిన్నది కనిపిస్తుంది, క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కనిపించలేదు కదా, అలా స్క్రీన్ కిందకి అలా కిందికి లాగితే ఇదిగో బటన్ ప్రెస్ చేశాను. నేను స్క్రీన్ కిందికి లాగేసరికి హోమ్ క్యాండిడేట్ సర్వీస్ అని వచ్చింది. సో మనం క్లిక్ చేయాల్సింది క్యాండిడేట్ సర్వీస్. ఇక్కడ ఏమొచ్చింది, టెట్ ప్రింట్ వచ్చింది, ఇంకొకటి hall ticket hall ticket download వచ్చింది. టెట్ ప్రింట్ మళ్ళీ చూసుకోవచ్చు, అంటే టెట్ ప్రింట్ అంటే అప్లికేషన్ అని, ఇది హాల్ టికెట్ డౌన్లోడ్. క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇక్కడ ఏమడుగుతుంది మనల్ని, A P TET July two thousand twenty four hall tickets అని అడుగుతుంది. సో దీని మీద పేపర్ వన్ ఏ అని కొట్టేస్తే ఆల్మోస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. నాది ఆల్రెడీ త్రీ జీ ఫోర్ జీ కాదు mobile, one G one G mobile అంటే మనకి చాలా అప్డేట్ వర్షను కాబట్టి ఇలా సగం సగం చూపిస్తుంది, మీరేమో పట్టించుకోవద్దు. దీన్ని నేను ఇలా స్క్రీన్ రొటేషన్ చేశాను. రొటేషన్ చేసే చేస్తానే నా జాతకం అంతా బయటపడింది ఇక్కడ. సో ఇలా వెళ్తుండగానే వెంటనే ఏమొస్తుంది మనకు, జస్ట్ ఇదిగో ఎగ్జామ్ డేట్, ఇలా జాతకం కనిపించింది నాది. సో నాకు ఎప్పుడు వచ్చింది ఎగ్జామ్ డేట్ అండ్ టైం వచ్చి eighth October two thousand twenty four two thirty P M to five P M Proddatur ఇక్కడ వచ్చిందనమాట నాకు. కాబట్టి మీరు కూడా ఫ్రెండ్స్ ఇదే విధంగా స్క్రీన్ షాట్ తీసుకోవడం, లేదంటే నేమ్ గుర్తు చేసుకొని మనం కావాలంటే హాల్ టికెట్ ఇమ్మీడియట్గా ముందుగానే మీరు మీ యొక్క యాప్స్ను డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను చాలా తెలివితేటలు చూపించి అప్పటి అప్పటికప్పుడు హాల్ టికెట్ కోసం చాలా పరుగులు తీయాల్సి వచ్చింది, చాలా ఇబ్బంది పడ్డాను. కాబట్టి మీరు కూడా దయచేసి అలాంటి తప్పులు చేయకండి. ముందుగానే ఇమ్మీడియట్గా ఇప్పుడు హాల్ టికెట్స్ ఓపెన్ అయ్యాయి కదా, వెంటనే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, చదువుకుంటూ ఉండండి. హాల్ టికెట్ తీసుకెళ్ళడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నాలాగే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి హాల్ టికెట్స్ ఓపెన్ అవుతున్నాయి. ఇరవై రెండు నేను చెప్పినా కూడా ట్వంటీ ఫస్ట్కే ఓపెన్ అయ్యాయి. మన స్నేహితులు గ్రూప్లో చెప్పిన విధంగానే నేను మొదలు ట్రై చేసేసరికి నా హాల్ టికెట్ కూడా ఓపెన్ అయింది. Thank you స్నేహితులారా. ఓకే, మీరు కూడా ఇదే విధంగా మీకు హాల్ టికెట్స్ను డౌన్లోడ్ చేసుకొని చూసుకొని డేట్కు తగ్గట్టుగా ప్రిపరేషన్ సాగించాలని కోరుకుంటూ మీ Surya Anakarla. Thank you very much.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you very much.